హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం స్టాక్ మార్కెట్లో ఒక చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్ గురించి తెలుసుకోబోతున్నాం. అది IPO. IPO అంటే ఏంటి? Initial public offer. ఇది ప్రైవేట్గా ఉన్న కంపెనీ ఫస్ట్ టైం జనరల్ పబ్లిక్కి షేర్స్ ఇష్యూ చేసే పద్ధతి అనమాట. దేని గురించి చేస్తారు? సింపుల్, ఫండ్స్ రేజ్ చేయడానికి కోసం. జనరల్గా కంపెనీ ప్రైవేట్గా ఉన్నప్పుడు జనరల్ పబ్లిక్కి షేర్స్ ఇష్యూ చేయలేదన్నమాట. సో ఈ పద్ధతి ద్వారా జనరల్ పబ్లిక్ కూడా కంపెనీలో ఇన్వెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయన్నమాట. సో వీళ్ళు ఈ ఫండ్స్ని దేనికి వాడతారు? ఈ ఫండ్స్ అనేవి కంపెనీ యొక్క గ్రోత్ కోసం కావచ్చు, లేదా ఎక్స్పాన్షన్ కోసం కావచ్చు, ఇప్పుడు రన్నింగ్లో ఉన్న డెట్స్ క్లియర్ చేయడానికి కూడా వాడ వాడచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు రిలయన్స్ని కన్సిడర్ చేయండి. నైన్టీన్ ఎయిటీస్లో IPO అరౌండ్ టెన్ రూపీస్కి వచ్చిందనమాట. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో around twelve hundred and twenty దగ్గరలో ట్రేడ్ అవుతుందన్నమాట. సో ఐపీఓలో ఇన్వెస్ట్ చేసేటప్పుడు మీరు బేసిక్గా కంపెనీ యొక్క బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకొని లాంగ్ టర్మ్గా వెయిట్ చేసి ఉంటే మంచి రిజల్ట్స్ జనరేట్ చేయొచ్చు అన్నమాట. సో ఐపీఓలో ఇన్వెస్ట్ చేసే ముందు జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఐపీఓలో ఎన్ని రకాలు ఉన్నాయి? ఐపీఓలో టూ టైప్స్ ఆఫ్ ఐపీఓస్ ఉన్నాయన్నమాట. ఒకటి ఫిక్స్డ్ ప్రైస్ IPO, సెకండ్ది వచ్చేసరికి book building I P O. Fixed I P O అన్నది, ఫిక్స్డ్ ప్రైస్ IPO అన్నది బేసిక్గా కంపెనీ వచ్చేసరికి ఒక ప్రైస్ ఫిక్స్ చేస్తుందన్నమాట. For example hundred rupees per అని ప్రైస్ ఫిక్స్ చేస్తే అందరికీ హండ్రెడ్ రూపీస్కే వస్తుందన్నమాట. ఇది జనరల్గా ఓల్డ్ స్టైల్లో యూస్ చేస్తారనమాట. దీనికి పెద్దగా అనాలిసిస్ చేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు టూ థౌజండ్ ఫోర్లో ఎన్టీపీసీ ఫిక్స్డ్ ప్రైస్ IPO తీసుకుని వచ్చిందనమాట అరౌండ్ సిక్స్టీ టూ రూపీస్కి. ఇది సెవెంటీన్ టైమ్స్ ఓవర్ సబ్స్క్రైబ్డ్ కూడా అయింది. బుక్ బిల్డింగ్ IPO. ఈ బుక్ బిల్డింగ్ ఐపీఓలో కంపెనీ వచ్చేసరికి ఒక ప్రైస్ రేంజ్ అనేది సెట్ చేస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ వరకు. సో వీటిల్లో మీరు ఆ అమౌంట్ రేంజ్ మధ్యలో మీరు బిడ్ చేయొచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు జొమాటోని కన్సిడర్ చేస్తే బిడ్డింగ్ ప్రైస్ వచ్చేసరికి సెవెంటీ టూ రూపీస్ నుంచి సెవెంటీ సిక్స్ రూపీస్ మధ్యలో చేశారనమాట. సో హై డిమాండ్ వల్ల సెవెంటీ సిక్స్ రూపీస్కి బిడ్ కన్ఫర్మ్ అయింది. సో ఇలాగా బుక్ బిల్డింగ్ ఐపీఓస్లో ఇవాళ వచ్చే స్టాక్ మార్కెట్లో around ninety percent of the companies అన్నీ కూడా బుక్ బిల్డింగ్ ఐపీఓనే ఫాలో అవుతున్నాయి అన్నమాట. ఐపీఓలో వచ్చేసరికి ఇన్వెస్టర్స్ని కేటగిరీగా డివైడ్ చేస్తారనమాట. వీటిలో ఎన్ని రకాలు ఉన్నాయో వన్ బై వన్ తెలుసుకుంటూ వద్దాం. ఫస్ట్ వచ్చేసరికి రీటైల్ ఇన్వెస్టర్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి హెచ్ఎన్ఐస్, థర్డ్ వచ్చేసరికి డిఐఐస్, ఫోర్త్ వచ్చేసరికి F I Is and fifth one is anchor investors. Retail investors అంటే ఎవరు?
మనలాగా ఇండివిజువల్ ఇన్వెస్టర్స్ని రీటైల్ ఇన్వెస్టర్స్ అని పిలుస్తూ ఉంటారనమాట. అంటే టూ ల్యాక్స్ కంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉన్న వాళ్ళని రీటైల్ ఇన్వెస్టర్స్ అంటారు. అరౌండ్ IPO మార్కెట్లో thirty five percent of allocation in most of the I P Os వచ్చేసరికి రీటైల్ ఇన్వెస్టర్స్కి ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనలాంటి రీటైల్ ఇన్వెస్టర్స్కి అప్పుడప్పుడు డిస్కౌంట్స్ కూడా వస్తుంటాయి. లైక్ ఎల్ఐసి IPO వచ్చినప్పుడు రీటైల్ ఇన్వెస్టర్స్కి around forty five rupees per share discount రూపంలో కూడా ఇచ్చారు. మనకి అది చాలా ఓవర్ సబ్స్క్రైబ్డ్ అయినట్టు కూడా తెలుస్తూ ఉంటుంది. ఎలకేషన్ రూల్స్ వచ్చేసరికి మనకి లక్కీ డ్రాలో ఎలకేషన్ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఆ అడ్వాంటేజెస్ వచ్చేసరికి చిన్న క్యాపిటల్తో కూడా మనం ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు. అండ్ అలాంటి ఎల్ఐసి లాంటి ఐపీఓస్లో అప్పుడప్పుడు కంపెనీస్లో డిస్కౌంట్స్ కూడా రావచ్చు. అండ్ డిసడ్వాంటేజెస్ వచ్చేసరికి కంపెనీ యొక్క IPO ఓవర్ సబ్స్క్రైబ్డ్ అయితే మనకి ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. అలాగే లిస్టింగ్ రోజు మనలాంటి రీటైల్ ఇన్వెస్టర్స్కి ఎక్స్పోజర్ ఎక్కువ ఉంటుంది. సో.